రిషితో మాట్లాడడానికి వసుంధర చాలా తొందరగా కారులో బయలుదేరింది. మరోపక్క వసుధార కూడా ఆటోలో రిషి ఇంటికి బయలుదేరింది. అయితే రిషి దగ్గరికి వసుంధర మొదటగా వెళ్ళింది. రిషితో మాట్లాడుతూ ఉంది. ఇంతలో వసుధార రిషి ఇంటికి వచ్చేసరికి బయట వసుంధర కారు కనిపించింది. దాంతో వసుధారలో అనుమానం మొదలైంది. వసుంధర అన్నంత పని చేస్తుంది, రిషిని తనకు దక్కనివ్వకుండా చేస్తుంది. అయినా తన దురదృష్టం గురించి తనకి తెలిసి కూడా రిషి మీద మనసు పడటం తనదే తప్పు. ఏదేమైనా జరగని కానీ అసలు వసుంధర రిషి జీవితంలో రావడానికి కారణం తెలుసుకోవాలి అని అక్కడే వసుధార బయట నిలబడి రిషి వసుంధర మాటలు వింటూ ఉంది. అప్పుడే వసుంధరకి రిషి జ్యూస్ తెచ్చిచ్చాడు. చాలా కోపంతో ఉన్న వసుంధర గ్లాస్ నేలకేసి కొట్టింది. రిషి షాక్ అయ్యాడు. తన కోపం వస్తుందని తెలుసు కానీ మరీ ఇంత హార్డ్గా బిహేవ్ చేస్తుందని అనుకోలేదు. వెంటనే వసుంధర, ఏంటి రిషి నువ్వు చేసింది? నేనేమైనా నీ వెంట పడ్డానా? ప్రేమించమంటూ నీ వెనక తిరిగానా? నువ్వే సముద్ర సుందరి అని నా వెంట పడ్డావు, గోవా ట్రిప్ అన్నావు, నా మీద ఎక్కడలేని ప్రేమ పొంగేలా చేసావు. ఇప్పుడు మాత్రం ఏం తెలియనట్టు ఆ పిచ్చి వసుధాన్ని ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అంటున్నావు అనగానే ఆ మాటలు బయట నుండి విన్న వసుధార గుండెల్లో రాయపడింది. అయితే రిషియే వసుంధర్ని ప్రేమించాడు, ఇందులో వసుంధర తప్పేమీ లేదు. రిషి నన్ను ఎందుకింత మోసం చేశాడు అంటూ చాలా చాలా ఏడుస్తూ అక్కడి నుండి రిషి చెప్పే విషయం వినకుండా బయటికి వెళ్ళిపోయింది వసుధార. ఇంతలో రిషి చెప్పడం మొదలుపెట్టాడు. చూడు వసుంధర, నేను వసుధారతో చెప్పిన మాటలు నిజం. నేను తన్నే ప్రేమించాను, తన్నే పెళ్లి కూడా చేసుకుంటాను. జరిగింది ముందు కూల్గా నువ్వు వింటే అప్పుడు నీకు విషయం అర్థమవుతుంది. నేను మొదటగా బీచ్లో వసుని చూసి ప్రేమించడం, తనే అనుకుని వసుంధర అని నిన్ను కలవడం, మాట్లాడడం, గోవాకు కూడా తీసుకెళ్ళడం జరిగిందంతా విషయం అంతా కూడా పార్ట్ పార్ట్లుగా రిషి చెప్పాడు. దాంతో వసుంధరకి ఇద్దరు ఒకేలా ఉండడం వల్ల రిషి తన్నే వసు అనుకుని తనని ప్రతిసారి కలిశాడనే విషయం అయితే అర్థమైంది. కానీ రిషి తనని కాకుండా వసుధారని ప్రేమించడం తట్టుకోలేకపోయింది వసుంధర. నువ్వు చెప్పిందంతా నిజమే కావచ్చు, కానీ నేను నిన్ను ప్రేమించాను. నేను నిన్ను ప్రేమించడానికి నువ్వు తెలుసో తెలియకో నన్ను ప్రతిసారి కలుసుకోవడం జరిగింది. ఆ కారణంతోనే నేను నిన్ను ప్రేమించాను. నిన్ను పీకల్లోతు ప్రేమించే సమయంలో నువ్వు ఇలా మాట్లాడడం ఏం బాగాలేదు. నువ్వు తెలిసి ప్రేమించినా తెలియక ప్రేమించినా సరే నిన్ను నేను ప్రేమించడానికి కారణం నువ్వే. సో నువ్వు నన్నే పెళ్లి చేసుకోవాలి, ఇందులో వేరే ఛాన్సే లేదంటూ హార్ష్గా మాట్లాడింది. ఈ బిహేవియరే వసుంధర నీకు వసుధారకి ఉన్న తేడా నాకు క్లియర్గా చూపించింది. ఎవరితోనైనా సరే ప్రేమగా ఉండే వసుధారనే నేను ప్రేమించాను. రూపంలో మీరిద్దరూ ఒకటే కావచ్చు, కానీ గుణంలో వసుధార కాలి గోటికి కూడా నువ్వు సరిపోవనేసరికి వసుంధరకి చాలా చాలా కోపం వచ్చింది. ఇంకా ఆ కోపం కొండంత రెట్టింపు అయింది. అసలు నువ్వు వసుధారని ఎలా పెళ్లి చేసుకుంటావని నేను చూస్తానని కోపంగా వసుంధర అక్కడి నుండి వెళ్ళింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో కథ ఏ మలుపు తిరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఇదే రిషి సాక్షిగా వసు పార్ట్ 23.